మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దైవ ప్రియులకందరకు ప్రభుని యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. కూడి వచ్చిన మీకందరికి కూడా యేసుక్రీస్తు ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన ఒక చక్కని సందేశము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినట్లు, తన కృపను మనకు అనుగ్రహించినట్లు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. క్రైస్తవులకు శ్రమలు ఎందుకు వస్తాయి? క్రైస్తవులకు శ్రమలు ఎందుకు వస్తాయి అనేటువంటి అంశం మీద జాగ్రత్తగా మనం ధ్యానం చేసుకుందాం. భూమి మీద పెద్దలైనటువంటి వారు అనేక విధాలుగా అనేక కోణములలో మరి చెప్తుంటారు. అరే బాబు, నీవు నా మాట వినుంటే ఈ సమస్య నీకెందుకు వస్తుంది? నీవు నా మాటను చదువుకుంటే ఇన్ని కష్టాలు ఎందుకు పడతావు? నువ్వు నా మాట విననందువలన ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నావని పెద్దలు కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే దేవుని వాక్యములో రాయబడి ఉంది, భూమి మీదకి దేవుడు మనల్ని ఎందుకు పంపించాడు? పంపించిన ఆయన ఒక మంచి ఆలోచన కలిగి, ఒక మంచి ప్రణాళిక కలిగి మన మీద ఆయనకి ఉన్నటువంటి గొప్ప ప్రణాళిక, ఆ ప్రణాళిక పూర్వకంగా ఈ లోకానికి వచ్చాం. అపోస్తుడైన పౌలు ఒక శ్రేష్టమైన మాట అంటాడు బైబిల్లో, పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది అక్కడ.
మరియు వాటి యందు మనము
మరియు వాటి యందు మనము
నడుచుకొనవలెనని దేవుడు ముందుగా
నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధ సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
సిద్ధపరిచిన సత్క్రియలు మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
ఎందుకు వచ్చాము ఈ లోకానికంటే భూమి మీద సత్క్రియలు చేయుటకు వచ్చితిమి. భూమి మీద సత్క్రియలు చేయుటకు దేవుడు మనల్ని పంపించాడు. సత్క్రియలు మంచి క్రియలు, మంచి క్రియలు దేవుడు చెప్పిన పనిని చేయడము. ఆయన ఏదైతే మనకు చెప్పాడో దాన్ని చేయడము అది సంతోషకరము. నేను పౌలు అంటారు, నేను సువార్తను ప్రకటించుటకు నేను వచ్చి తిని అన్నాడు ఆయన. సువార్తను ప్రకటించుటకు నేను వచ్చింది. ఫిలిప్పీ పత్రిక అంటాడు ఒకటి అధ్యాయం మూడో వచనంలో, ఫిలిప్పీలు రాసిన మొదటి పత్రిక ఒకటి అధ్యాయం మూడో వచనం.
ఫిలిప్పీ ఒకటి మూడు.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి
మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసు క్రీస్తు దినము వరకు దానిని కొనసాగించు అని రూఢిగా నమ్ముచూ ఉన్నాను.
యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని నని రూఢిగా నమ్ముచున్నాను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక మంచి సత్క్రియ చేయడానికి దేవుడు మనలను ఈ లోకానికి పంపించాడు. అయితే పౌలు గారు అంటాడు, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక తొమ్మిది అధ్యాయం పదహారు వచనంలో ఒక అమూల్యమైన మాట అన్నాడు అక్కడ ఆయన.
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
అయ్యో, నేను సువార్తను ప్రకటించుచున్నాను,
సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, కారణము లేదు.
నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల
అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ.
నాకు శ్రమ.
అయ్యో అనేటువంటి మాట చాలా బాధలో ఉన్నవాడు, అపాయములో ఉన్నవాడు పలికే మాట. ఒక అపాయం వచ్చేసింది అనుకోండి, అయ్యో నన్ను రక్షించండి, కాపాడండి అని ఎట్లా అరుస్తామో, ఈ అయ్యో అనేటువంటి పదము చాలా భయంకరమైనటువంటి పదం. అయ్యో నేను సువార్త ప్రకటించకపోయిన నాకు శ్రమ. బాప్తిసం పొందుకున్నటువంటి క్రైస్తవులకు శ్రమలు ఎందుకు వస్తాయంటే, మొట్టమొదటగా సువార్త ప్రకటించకపోయినందువలన శ్రమలు వస్తున్నాయి. సువార్త ప్రకటించకపోయినడలా నాకు శ్రమ,
ఇది నేను ఇష్టపడి
ఇది నేను ఇష్టపడి చేసిన యెడల నాకు జీతము దొరుకును.
చేసిన యెడల నాకు జీతము దొరుకును.
చాలు. సువార్తను ప్రకటించడానికి ఈ లోకానికి మనం వచ్చాం. దేవుడు పంపించింది సత్క్రియలు చేయడానికి పంపించాడు లోకానికి. దాన్ని పక్కన పెట్టి మన ఇష్టంగా మనం ప్రవర్తిస్తుంటే శ్రమలు రాక ఏమొస్తాయి? ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. అయితే రెండోది, దేవుని మాట వినకపోయినా కూడా శ్రమలు వస్తాయి. సువార్త ప్రకటించకపోతే శ్రమలు, దేవుని మాట వినకపోతే శ్రమలు. వాస్తవానికి దేవుని మాట యోనా, దేవుడు చెప్పిన ప్రదేశం వేరు, ఆయన వెళ్ళినటువంటి ప్రదేశం వేరు. దేవుడు చెప్పమన్నటువంటి స్థలానికి వెళ్లకుండా తనకు తాను నచ్చే స్థలానికి వెళ్ళినందువల్ల అనేక శ్రమలు యోనా అనుభవించాడు, ఎన్నో ఇబ్బందులు అనుభవించాడు, శ్రమలు ఎదుర్కొన్నాడు. ఎందుకంటే దేవుడు చెప్పిన పని చేయకపోవడం వల్ల, ఆయన మాట వినకపోవడం వల్ల. అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రికి తండ్రి మాట విననందువల్ల అనేక శ్రమలు ఆయన కూడా అనుభవించాడు. ఆయన అన్న మాట లూకా సువార్త పదహైదు ఏడు పదిహేడులో రాయబడినట్టు మాట కానీ చూసి ఆలోచన చేయగలిగితే ఒకటి అద్భుతమైన మాట దేవుడు రాయించి పెట్టాడు. లూకా సువార్త పదహైదు పదిహేడు.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు
అయితే వాడికి బుద్ధి వచ్చినప్పుడు,
నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు
నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్ళు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ నేను ఆకలికి చచ్చిపోతున్నాను.
అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట నేను పాపము చేసి ఉన్నాను. ఎందుకు వచ్చింది ఆయనకి శ్రమ? దేవుని మాట విననందువలన, తండ్రి మాట విననందువలన అనేక శ్రమలు అనుభవించాడు. ఇక యోనా గురించి కానీ ఆలోచన చేస్తే యోనా పరిస్థితి కూడా అంతే. సంసోను గురించి ఆలోచన చేస్తే సంసోను పరిస్థితి కూడా అంతే. తప్పైన కుమారుడు గురించి ఆలోచన చేస్తే ఆయన పరిస్థితి కూడా అంతే. ఈరోజు వాక్యాన్ని వింటున్న నీ పరిస్థితి, నా పరిస్థితి కూడా దేవుని మాట వినకపోతే శ్రమలు పాలవడం ఖచ్చితం ఖాయం. శ్రమలు కొన్ని కొన్ని విధాలుగా వస్తూ ఉంటాయి. అయితే ఈ శ్రమలు ఎందుకు మనకు వస్తాయి అంశం మీద మనం ఆలోచన చేసుకున్నప్పుడు దేవుని పని చేయకపోవడం వలన శ్రమలు, రెండోది ఆయన మాట వినకపోవడం వలన శ్రమలు వస్తుంటాయి. మూడోది గురించి ఆలోచన చేస్తే కీర్తనకారుడైనటువంటి దావీదు గ్రంథకర్త ఒక అద్భుతమైన మాట అక్కడ రాయించి పెట్టాడు. పదహారవ కీర్తన ఆరవ మాట, నాలుగవ మాట. పదహారవ కీర్తన నాలుగవ మాట.
యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి
యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరిస్తుందంట.
శ్రమలు విస్తరించి
ఎట్లా వస్తాయి శ్రమలు? యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి శ్రమలు విస్తరిస్తాయంట.
అనుసరించి శ్రమలు
యెహోవాను విడిచి శ్రమలు ఏ విధంగా వస్తుంటాయి భక్తులకి? క్రైస్తవుడికి శ్రమలు ఏ విధంగా వస్తుంటాయంటే యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించినందుకు శ్రమలు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన చెప్పిన పని చేయకపోతే అనేక సమస్యల్లో, శోధనలో పడే ప్రమాదము ఖచ్చితంగా మనకు ఉంది. యిర్మీయా గ్రంథకర్త కూడా ఒక అమూల్యమైన మాట చెప్పాడు అక్కడ ఆయన. చూడండి ఒకసారి యిర్మీయా పత్తి యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ మాట వచనము. ఉమ్.
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు,
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు,
నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు,
నీకు ఎలాగంట, నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు, రెండోది ఆ నీకు నా ఎడల భయభక్తులు లేకుండా
నీ నా ఎడల భయభక్తి లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకుని
ఆ బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకోవాలి. అర్థమైందా? ఎందుకు వస్తున్నాయి క్రైస్తవులకు శ్రమలు అని అంటే, యెహోవాను విసర్జించినందుకు, ఆయన యందు భయభక్తులు లేకపోవడం వలన బాధలు, శ్రమలు ఇవన్నీ కూడా కారణమగుచున్నవి. అయితే నీ చెడుతనమును నీ చెడుతనమని నిన్ను శిక్షిస్తుంది.
నీ చెడుతనమును నిన్ను శిక్షించును. నీవు చేసిన ద్రోహము
నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దిస్తున్నది.
నిన్ను గద్దించునని.
వ్యాధి రూపంగానా, సమస్యల రూపంగానా, మరి బలహీనత వలన ఏదో ఒక ద్వారా అవి నీకు శిక్షిస్తాయి. కారణము నీవే. దేవుని మాట వినకపోవడం వలన ఈ శ్రమలు సంభవిస్తూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యేసు ప్రభు ఒక అమూల్యమైన మాట అన్నాడు శిష్యులతో, నాయనా మీరు శోధనలో పడకుండా ఉన్నట్లు మెలకువగలిగి ప్రార్థించండి అన్నాడు ఆయన. మెలకువగలిగి ప్రార్థించండి. ఎందుకు? మీరు శోధనలో పడిపోకుండా ఉన్నట్లు, శ్రమలు మీకు రాకూడదు అంటే మెలకువగలిగి ప్రార్థించండి, దేవుని మాట వినండి, ఆయన చెప్పింది చేయండి, ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటే ఈ లోకంలో శ్రమలు రావు. ఒకవేళ వచ్చినా కూడా భయం లేకుండా నెమ్మదిగా బ్రతుకుతాం మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రమలు వచ్చినా కూడా ధైర్యంగా బ్రతుకుతాము. అయితే ఆయన చెప్పిన విధంగా చేస్తే శ్రమలలో నుండి తప్పించే మార్గాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యాకోబులు అంటాడు, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన యెడల అతడు ఏం చేయాలి? సంఘపు పెద్దల్ని పిలిపించుకొని వారి దగ్గర ప్రార్థన చేయించుకోవాలని రాయబడి ఉంది. శ్రమలు రావట్లేదు, వస్తాయి. కొన్ని మన అవిధేయతలను బట్టి వస్తాయి, కొన్ని దేవుని మాట వినకపోవడం వల్ల వస్తాయి, కొన్ని దేవుని దగ్గర నడిపించడానికి కూడా కొన్ని శ్రమలు వస్తుంటాయి. అనేక కారణాలు ఉంటాయి. అయితే దాన్ని మనం ఆలోచన చేయాలి. ఈ శ్రమలు, శోధనలు ఎందుకు వచ్చాయి, ఎందుకు మనకి కష్టాలు వస్తున్నాయని క్రైస్తవులుగా మనం ఆలోచన చేయాల్సిన సత్యము ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత విషయం నేను చెప్తున్నాను. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై వచనం ఒక అమూల్యమైన మాట రాయబడి ఉంది. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము ఆ చదవండి అక్కడ ఇరవై వచనం.
కీడు మేలనియు కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకొని వారికి శ్రమ.
ఎలాగంట? కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటని ఎంచుకున్న వారికి శ్రమ. ఎవరికి శ్రమలు? ఎవరికి శ్రమలు? కీడు మేలనియు మేలు కీడునియు చెప్పుకునే వారికి శ్రమ.
ఊరికే రావండి శ్రమలు. నీ ఇష్టానుసారంగా నడుచుకుంటే శ్రమలు రాకేమొస్తాయి? కీడుని మేలని చెప్పుకోవడం, మేలుని కీడుని చెప్పుకోవడం శ్రమలు. వెలుగుని చీకటని ఎంచుకున్న వానికి శ్రమలు. చేదు తీపనియు తీపు చేదని ఎంచుకున్న వానికి శ్రమలు. ఇప్పుడు ఒకటి దేవుడు చెప్పిన పని చేయకపోవడం శ్రమలు అన్నాం కదా. అలాగే దేవుడు ఏదైతే చేయకూడదు అంటాడో అది చేస్తే బాగుండు అనుకు చేసేవాడికి శ్రమలు తప్పవు, హింసలు తప్పవు, రోగాలు తప్పవు, ఇవన్నీ వస్తూ ఉంటాయి. అవిధేయతను బట్టిను, దేవుని మాట వినకపోవడం వలన, బలహీనతను బట్టి ఏదో ఒక రూపంలో సమస్యలు మానవుడికి వస్తూనే ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దేవుని మాటలో, దేవుని వాక్యంలో రాయబడిన ప్రకారము సొలొమోను ఒక శ్రేష్టమైన మాట అన్నాడు ఆయన. నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమల నుండి తప్పించుకుంటాడంట. తన నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమల నుండి తప్పించబడతాడని వాక్యంలో రాయబడి ఉంది. తన నోటిని నాలుకను భద్రం చేసుకోవాలి. ఇంకెందుకు వస్తాయి శ్రమలు? ఇంకెందుకు వస్తాయి అంటే ఆ మరే వాక్యంలో రాయబడి ఉంది, అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యములో చేరవలసి ఉన్నది. శ్రమలు రావడానికి గల కారణము అనేక విషయాలు. మొట్టమొదటిగా సువార్త ప్రకటించకపోతే శ్రమలు వస్తాయి. రెండోది, దేవుని మాట వినకపోతే శ్రమలు వస్తాయి. మూడోది, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరిస్తే శ్రమలు వస్తాయి. నాలుగోది, ప్రార్థించకపోతే శ్రమలు వస్తాయి. ఐదోది, మరి నోటిని నాలుకను భద్రం చేసుకోకపోతే శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీళ్లు వస్తాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు మనకు శ్రమలు సంభవిస్తున్నాయంటే ఒకసారి మన విశ్వాస జీవితాన్ని పరీక్ష చేసుకోవాలి. మన విశ్వాస జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా నాకు ఎందుకు వస్తుంది కష్టము, అయ్యా నాకు ఎందుకు వస్తుంది శ్రమము, నేను ఏ తప్పు చేశాను? తప్పుపోయిన కుమారుడు అట్లే ప్రార్థన చేశాడు, అయ్యో నేను నీకు విరోధంగా పాపం చేశాను, పరలోకానికి విరోధంగా పాపం చేశాను, నా తండ్రికి విరోధంగా పాపం చేశాను, నేను ఎందుకు, నాకెందుకు ఈ శిక్ష, నేను ఏ పాపం చేశాను? ఈ దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడుతున్నాడు, శ్రమల నుండి విడిపించబడ్డాడు. యోనా గురించి ఆలోచన చేస్తే శాప కడుపులోకి వెళ్ళిన తర్వాత తన తప్పులు తెలుసుకొని, అయ్యో సృష్టికర్త అనే దేవునికి నేను విరోధంగా పాపం చేసి ఆయన చెప్పిన పని చేయక నా ఇష్టం వచ్చిన అనుసారంగా నేను వెళ్ళినందుకు ఈ శ్రమలు నేను అనుభవించాను, ఓ ప్రభువా నన్ను క్షమించు, నన్ను క్షమించు అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడిన తర్వాత దేవుడు క్షమించి యోనాను దేవుడు అనుకున్న స్థలానికి దేవుడే చేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంసోను గురించి ఆలోచన చేస్తే సంసోను జీవితం కూడా అంతే.
సంసోను ఒక నిబంధన కలిగి దేవుడు తన తల్లిదండ్రులు చెప్పిన విధంగా ఈ లోకాన్ని పంపించాడు. అయితే వయస్సు చిన్నగా ఉన్నప్పుడు, చిన్న చిన్న పిల్లవాడు అయినప్పుడు తల్లిదండ్రులు లోబడుతూ దేవునికి లోబడుతూ చాలా భయభక్తులుగా బ్రతుకుతూ వచ్చాడు. యవన ప్రయాణంలోకి అడుగు పెట్టిన తర్వాత తల్లిదండ్రుల మాటను పూర్తిగా వదిలేసి తనకి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుణ్ణి మరిచిపోయి కన్న తల్లిదండ్రుల మాట వినకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించి వెళ్ళకూడనటువంటి స్థలానికి వెళ్ళి ఇన్ని అనేక శ్రమలు అనుభవించాడు, అనేక శోధనలు అనుభవించాడు, అనేక కష్టాలు అనుభవించాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దైవ ప్రియులారా, దేవుని మాట వినకపోతే శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీళ్లు వస్తాయి. జాగ్రత్తగా నిన్ను నన్ను పంపించినటువంటి దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చావు, ఏ పని కలిగి మనం వచ్చావు, ఏ గురి కలిగి మనం ఈ లోకానికి వచ్చాము, దాన్ని జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకొని ఆ పని ఖచ్చితంగా చేస్తే శ్రమల నుండి దేవుడు తప్పిస్తాడు, కష్టం నుండి దేవుడు తప్పిస్తాడు, అప్పుల సమస్యల నుండి దేవుడు తప్పిస్తాడు, ఇరుకుల నుండి దేవుడు తప్పిస్తాడు, రోగము నుంచి దేవుడు తప్పిస్తాడు. నీ సమస్య ఏటో ఆ సమస్య నుంచి దేవుడు తప్పించడానికి సమర్థవంతుడై ఉన్నాడు, ఆయన శక్తివంతుడై ఉన్నాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది ఈ లోకములో లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి సమస్తము సాధ్యమే, అసాధ్యమైంది ఈ లోకములో ఏమీ లేదు. మరొక అమూల్యమైన మాట రాయబడి ఉంది. దెస్సలోనికి రాసినటువంటి మొదటి గ్రంథ మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం. దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట అక్కడ రాయబడి ఉంది. చదవండి ఒకసారి.
ఈ శ్రమల వలన
ఈ శ్రమల వలన ఎవడను కదిలింపబడకుండుటకు మిమ్మును స్థిరపరచుటకును విశ్వాస విషయమై మిమ్మల్ని హెచ్చరించుచూ ఉన్నాను.
ఎవడును కదిలింపబడకుండునట్లు మిమ్మను స్థిరపరచుటకును విశ్వాస విషయమై మిమ్మను హెచ్చరించుచు
దేవునికి స్తోత్రం కలుగుగాక. కొన్ని అవిధేయతలను బట్టి మనకు శ్రమలు సంభవించినప్పుడు, కష్టాలు సంభవించినప్పుడు, అయితే ఎందుకు వచ్చింది అని నీ జీవితాన్ని నా జీవితాన్ని పరీక్ష చేసుకోగలిగితే దాని నుండి మనము దానిలో నుండి మనం బయటకు వచ్చి దేవుడు మన ద్వారా ఆయన నామం మహింపడినట్లు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము పదకొండవ వచనంలో అక్కడ కూడా ఒక అమూల్యమైన మాట రాయబడి ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం.
మరియు సమస్త ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడనే గాని కనబడనే గాని సంతోషకరముగా కనబడదు.
మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడనే గాని అది సంతోషకరముగా కనబడదు. వాస్తవం.
అయినను
అయినను
దాని.
యందు అభ్యాసము కలిగిన వారికి
దాని యందు దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమనిచ్చును.
అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును ఫలమిచ్చును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు నీకు శ్రమలు సంభవిస్తున్నాయి? చేదైన వేరు ఏమైనా నీలో మొలిచిందేమో. అక్కడే రాయబడిన మాట పదహైదవ వచనంలో, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, ఇదిగో చేదైన వేరు ఏదైనను మొలిచి నిన్ను గన కలవరపరుస్తుందేమో, జాగ్రత్త.
మీలో దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనను మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై
అనేకులు అపవిత్రులైపోయి అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపును హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడు ఒకవేళ నీలో ఉన్ననేమో జాగ్రత్తగా చూసుకో.
అపవిత్రులై పోవుదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను.
ఎందుకు వస్తున్నాయి శ్రమలు? చేదైన వేరు ఏదో నీలో ఉంది, ఆ చేదైన వేరును తొలగించుకో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి కోపాన్ని కలిగించే వేరు నీలో ఉంటే దాన్ని తొలగించుకో, నా ప్రభు నిన్ను దీవిస్తాడు. అది పరిచర్యనా, అది శ్రమలా, అది అనారోగ్యమా, అది బలహీనతలా, అది సంతానం లేని పరిస్థితులా, అది ఏదైనా కానీ కాక చేదైన వేరు తొలగించుకో, నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. చేదైన వేరు మలవనీయకుండా నీ జీవితాన్ని అడ్డుపట్టి దేవుని కృపను పొందుకోకుండా నీ జీవితాన్ని అడ్డుకడుతున్న చేదైన వేరు తొలగించు, నా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సమర్థవంతుడై ఉన్నాడు. ఆయన శక్తివంతుడై ఉన్నాడు, ఆయన గొప్పవాడై ఉన్నాడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతి కలిగిన దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. చేదైన వేరు నీలో తొలగించుకో, నా ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి సమర్థవంతుడై ఉన్నాడు. ముగించేటప్పుడు నేను మరొకసారి హెచ్చరిక చేస్తున్నాను. శ్రమలు క్రైస్తవులకి ఎందుకు వస్తాయి? శ్రమలు క్రైస్తవులకి ఎందుకు వస్తాయంటే సువార్త ప్రకటించకపోతే శ్రమలు వస్తాయి, దేవుని మాట వినకపోతే శ్రమలు వస్తాయి, యెహోవాని విడిస్తే శ్రమలు వస్తాయి, ప్రార్థించకపోతే శ్రమలు వస్తాయి, నోటిని నాలుకను భద్రం చేసుకోకపోతే శ్రమలు వస్తాయి. నీ దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అయితే చేదైన వేరు తొలగించుకుంటే నా ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి సమర్థవంతుడై ఉన్నాడు, శక్తివంతుడు. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకున్నాం. నా ప్రియమైన పరలోకపు తండ్రి, ఇప్పటి వరకు వాక్యమైన నా ప్రియులను, నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఎందుకు సమస్యలు వస్తున్నాయో దాన్ని గుర్తిరిగి దాని నుండి తప్పించి నాయనా, ఆ సమస్యలను తప్పించబడి నీ బిడ్డలు ఆశీర్వదించబడినట్టు సహాయం చేసి కృప చూపించమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడై నీడై నడిపించి దీవించును గాక. ఇంకా మీకు మంచి మంచి సందేశాలను మేము పంపించడానికి మరి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ద- దేవుని యొక్క మహాకృప రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప సందేశాల్ని, దేవుని మాటలు మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఏదైనా సమస్యలుంటే మరి కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తే మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుని కృప, దేవుని కనికరం మీకు తోడై నీడ నడిపించి దీవించును గాక. దైవాశీ దైవాశీర్వాదములు, దైవ దీవెనలు, కృప మీకు తోడుగా నడిపించును గాక. Amen. God bless you all.